మరి జగన్మోహన్ రెడ్డి గారు అసలు పరిపాలన లేదు, గాలికి వదిలేశారు, ముఖ్యంగా సోమరిపోతులు చేస్తున్నారు, అవినీతి ఎక్కువైపోతుంది, కబ్జాలు ఎక్కువైపోతున్నాయి, చంద్రబాబుకి అసలు పరిపాలన చేత కావడం లేదని మాట్లాడుతున్నారు మీడియా ముఖంగా. ఎంతవరకు కరెక్ట్ అంటారు? అసలు ఏది నిజం అంటారు? ప్రజలు చెప్పేదా, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేది నిజమా?
సార్ ఒకటి చెప్తాను, మనము కళ్ళు దేవుడిచ్చింది చూడ్డానికే. డెవలప్మెంట్ ఇప్పుడు జగన్ ఏదో ఊరికి అరిస్తే అది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో అసెంబ్లీలో సీఎం ఉన్నప్పుడు ఎంత వయసుకు కూడా విలువ ఎంతో అవమానం కల్లా మాట్లాడారు. అది చాలా తప్పు. కానీ అవన్నీ మనసులో పెట్టుకోకుండా ఎవరేమన్నా అనుకొని నేను ప్రజల్ని డెవలప్ చేయాలి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ప్రజలు బాగుండాలి, ఎక్కడ నిరుద్యోగ సమస్య ఉండకూడదు, ఎక్కడ పేదరికం ఉండకూడదని ప్రతి ఒక్కరి కోసం లోకేష్ బాబు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, pawan kalyan గారు ఎంతో కష్టపడి తిరుగుతున్నారు. పొద్దున్న లేస్తే అవుట్ ఆఫ్ కంట్రీస్కి వెళ్ళి ఏ విధంగా ఆంధ్రాని డెవలప్ చేయాలని చెప్పి ఇండస్ట్రీస్ ఏ తేవాలని అటువంటి కష్టపడే వ్యక్తి మీద బురద చల్లడం చాలా తప్పు. జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఏం చేశారు సార్? ఆయన ఉన్న ఐదేళ్లలో ఏం చేశారు చెప్పండి
ఆయన సుపరిపాలన చేశాను, ప్రజలకు పథకాలు ఇచ్చాను, అభివృద్ధి చేశాను, రోడ్లు వేసాను, ముఖ్యంగా మెడికల్ కాలేజీలు కట్టాను, సచివాలయాలు కట్టాను చెప్తున్నారు కదా, మరి మీరేం చేయలేదు అంటున్నారు?
సార్? ఒకటి చెప్తా చూడండి, ఆయన డెవలప్ చేస్తే నెక్స్ట్ సీఎం గా ఆయన్నే ఎన్నుకుంటారు కానీ ప్రజలు ఇంకొకరికి ఎందుకు అవకాశం ఇస్తారు సార్? ఇప్పుడు కడుపు నిండా నాకు అన్నం పెట్టావు, పెట్టిన వాళ్ళని పోగొట్టుకుంటారా? ఆకలితో అలమటిస్తారా? అన్నం పెట్టావనే కోరుకుంటారు. అట్లా నువ్వు తప్పు చేశావు, ప్రజలకి ఏం చేయలేదు కాబట్టి ప్రజలు మేమందరము నిజమైన నాయకుడు ఎవరు కావాలని మేమందరం ఓట్లేసి గెలిపించుకున్నాం. ఆయన మాకు న్యాయం చేస్తున్నాడు ఆంధ్ర రాష్ట్రానికి.
మరి జగన్ గారు ఎందుకు మీడియా ముందుకు వచ్చి ఇటువంటి అబద్ధపు మాటలు మాట్లాడడం అంటారు? ఎందుకు ఈ తప్పుడు ప్రచారాలు అంటారు మరి?
అంటే అనక తప్పదు, ఎందుకంటే ఎక్కడో ఈ లండన్ జపాన్ పోయి కూర్చుంటే కాదు కదా. ఎప్పుడు ఏదో ఒకటి మనిషి కష్టపడేవాడిని ఏదో ఒకటి అంటేనే కదా జగన్మోహన్ రెడ్డి అబ్బా ఇంకా ఉన్నాడని చెప్పి ప్రజలు అనుకోవాలంటే. కాబట్టి ఎవరు ఏమనుకున్నా చంద్రబాబు సార్ ఒకటే, ఆయన రూటే ఆయనది.